Hi friends, మన సినీ ఇండస్ట్రీలో ప్రేమించి పెళ్లి చేసుకున్న హీరో హీరోయిన్స్ ఎందరో ఉన్నారు. అలాగే పెద్దలను ఎదిరించి పెళ్లి చేసుకున్న వారు ఉన్నారు. కానీ వయసులో వారికంటే పెద్దవారిని పెళ్లి చేసుకున్న సెలబ్రిటీస్, అలాగే వయసులో వారికంటే చిన్నవారిని పెళ్లి చేసుకున్న హీరోయిన్స్ ఎవరో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం రండి. ఒక సామాన్య మధ్యతరగతి కుటుంబంలో జన్మించిన కేజీఎఫ్ హీరో యష్ అసలు పేరు నవీన్ కుమార్ గౌడ. యష్ తండ్రి అరుణ్ కుమార్, తల్లి పుష్పలత. అయితే యష్ తండ్రి ఒక బస్ డ్రైవర్. యష్కి చిన్నప్పటి నుంచి యాక్టింగ్ అంటే ఇంట్రెస్ట్ ఉండడంతో నాటక రంగం వైపు అడుగుపెట్టి స్టేజ్ షోలు కూడా ఇచ్చేవాడు. అయితే యష్ ఉత్తరాయణ అనే టీవీ సీరియల్ ద్వారా సినీ రంగ ప్రవేశం చేశాడనే చెప్పాలి. యష్ నటించిన మరో సీరియల్ నందా గోకుల. ఈ సీరియల్లో యష్కి జోడీగా రాధికా పండిత్ జతకట్టారు. అలా సీరియల్ షూటింగ్ సమయంలో వీరిద్దరి మధ్య ప్రేమ మొదలైందనే చెప్పాలి. తరువాత వీరిద్దరూ హీరో హీరోయిన్స్గా Moggina Manasu, Kalakar drama, Mister and Missus Ramachari వంటి సూపర్ హిట్ సినిమాల్లో కలిసి నటించారు. అయితే యష్ కంటే రాధిక రెండు సంవత్సరాలు పెద్ద కావడంతో యష్ తల్లిదండ్రులు మొదట పెళ్లికి ఒప్పుకోలేదంట. తరువాత కొందరు సినీ పెద్దలు కలుగజేసుకొని యష్ తల్లిదండ్రులతో మాట్లాడి యష్ రాధికల పెళ్లికి వారిని ఒప్పించారు. రెండు వేల పదహారులో యష్ రాధిక అంగరంగ వైభవంగా పెళ్లి చేసుకున్నారు. తరువాత యష్ కేజీఎఫ్ సినిమాతో పాన్ ఇండియా స్టార్గా ఎదిగాడన్న విషయం మనందరికీ తెలిసిందే. వారికి ఒక పాప, ఒక బాబు. లేడీ సూపర్ స్టార్గా పేరు తెచ్చుకున్న నయనతార ఒక మలయాళీ క్రైస్తవ కుటుంబానికి చెందినవారు. నయనతార అసలు పేరు డయానా మరియన్. నయనతార మనస్సు నక్కెరే అనే మలయాళీ సినిమా ద్వారా రెండు వేల మూడులో సినీ రంగ ప్రవేశం చేసింది. తరువాత తమిళ నటుడు శరత్ కుమార్ సరసన అయ్యా అనే సినిమాతో హీరోయిన్గా కెరియర్ ప్రారంభించిన నయనతార తెలుగులో వెంకటేష్ సరసన లక్ష్మీ సినిమాతో తెలుగు ప్రేక్షకులకు దగ్గరైందనే చెప్పాలి. లక్ష్మీ సినిమా సూపర్ హిట్ అవ్వడమే కాకుండా నయనతార తన నటనతో తెలుగు ప్రజల మనసులను దోచుకుందనే చెప్పాలి. నయనతార తరువాత నటించిన గజని, చంద్రముఖి, తులసి, అదుర్స్, బాబు బంగారం, రాజారాణి, కర్తవ్యం వంటి సూపర్ హిట్ సినిమాల్లో నటించి లేడీ సూపర్ స్టార్గా పేరు తెచ్చుకుంది. అయితే నయనతార ప్రేమ పెళ్లి విషయానికి వస్తే నయనతార తమిళ హీరో సింబుని ప్రేమించి పెళ్లి చేసుకోబోతుందని, వారిద్దరూ డేటింగ్లో ఉన్నారని సోషల్ మీడియాలో వచ్చినప్పటికీ నయనతార సింబు అయితే స్పందించలేదనే చెప్పాలి. తరువాత మళ్ళీ నయనతార డ్యాన్స్ మాస్టర్ ప్రభుదేవాను రెండో పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడిందని, కానీ ప్రభుదేవా భార్య పోలీసులకు కంప్లైంట్ ఇస్తానని అనడంతో వారి పెళ్లి పెడాకులైందని వార్తల్లోకి ఎక్కారు. దాంతో కొంతకాలం ప్రేమ పెళ్లికి దూరంగా ఉన్న నయనతార నేను రౌడీనే, గ్యాంగ్, కేఆర్కే వంటి సూపర్ హిట్ సినిమాలకు దర్శకత్వం వహించిన దర్శకుడు విఘ్నేష్ శివన్ను నేనే రౌడీనే సినిమా షూటింగ్ సమయంలో వారిద్దరూ ప్రేమించుకున్నారు. విఘ్నేష్ శివన్ హిందూ కావడంతో నయనతార హిందూ మతాన్ని స్వీకరించి అంగరంగ వైభవంగా పెళ్లి చేసుకున్నారు. అయితే విఘ్నేష్ శివన్ కంటే నయనతార పన్నెండు నెలలు పెద్దది. వారికి ఇద్దరు కవలలు. మన Tollywood super star prince Mahesh Babu Krishna Indiradevi దంపతులకు పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో చెన్నైలో జన్మించాడు. అయితే మహేష్ బాబుకి చిన్నప్పటి నుంచి సినిమాలపై ఇష్టం ఉండడంతో బాలనటుడిగా తండ్రి కృష్ణగారితో కలిసి ఎనిమిది సినిమాలకు పైగా నటించాడు. అంతేకాకుండా ఉత్తమ బాలనటుడిగా కూడా ఎన్నో అవార్డులను తన సొంతం చేసుకున్నాడు. మహేష్ బాబు రాజకుమారుడు సినిమాతో హీరోగా ఎంట్రీ ఇచ్చాడనే చెప్పుకోవాలి. ప్రేక్షకుల ముందుకు వచ్చిన రాజకుమారుడు బాక్సాఫీసు వద్ద సూపర్ హిట్ అవ్వడమే కాకుండా ఉత్తమ నూతన నటుడిగా నంది పురస్కారాన్ని కూడా అందుకున్నాడు మహేష్ బాబు. అయితే మహేష్ బాబు నటించిన యువరాజు, మురారి, ఒక్కడు, అతడు, దూకుడు, శ్రీమంతుడు, భరత్ అనే నేను, మహర్షి, గుంటూరు కారం వంటి సూపర్ హిట్ సినిమాల్లో నటించడమే కాకుండా ఉత్తమ నటుడిగా ఐదు నంది అవార్డ్స్లను, అలాగే ఉత్తమ ఫిలింఫేర్ నటుడిగా ఐదు అవార్డులను గెలుచుకున్నాడు. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ముంబైలో జన్మించిన నమ్రత శిరోద్కర్ పంతొమ్మిది వందల తొంభై మూడులో మిస్ ఇండియా పోటీల్లో పాల్గొని మొదటి స్థానంలో నిలిచింది. అయితే నమ్రత పలు హిందీ సినిమాల్లో నటించి మహేష్ బాబు సరసన వంశీ సినిమాతో తెలుగులో సినీ అరంగేట్రం చేసిందనే చెప్పాలి. వంశీ సినిమా షూటింగ్ సమయంలో ప్రేమించుకున్న మహేష్ బాబు, నమ్రత తమ ప్రేమ విషయాన్ని సూపర్ స్టార్ కృష్ణ గారికి చెప్తే కృష్ణ గారు మహేష్ బాబు కన్నా నమ్రత మూడు సంవత్సరాలు పెద్దది కావడంతో కృష్ణ గారు పెళ్లికి ఒప్పుకోలేదంట. అప్పుడు నమ్రత నానమ్మ మీనాక్షి శిరోద్కర్ కృష్ణ గారికి చెప్పకుండా రహస్యంగా మహేష్ బాబుకి నమ్రతకి పెళ్లి జరిపించారంట. విషయం తెలుసుకున్న కృష్ణ గారు ఇక చేసేదేం లేక హైదరాబాదులో అంగరంగ వైభవంగా పెద్దలందరి ముందు పెళ్లి జరిపించారని వార్తలు వచ్చాయి. ఈ విధంగా మహేష్ బాబు తండ్రి కృష్ణ గారిని ఎదిరించి తనకంటే మూడు సంవత్సరాలు పెద్దదైన నమ్రతను పెళ్లి చేసుకున్నాడు. వారికి ఇద్దరు పిల్లలు. హీరోయిన్ స్నేహ అసలు పేరు సుహాసిని రాజారాం. స్నేహ పుట్టింది ముంబైలో అయినా వారి స్వస్థలం మాత్రం రాజమండ్రనే చెప్పాలి. స్నేహకి చిన్నప్పటి నుంచి సంగీతం అంటే ఇష్టం ఉండడంతో అక్కడ దగ్గరలో ఉన్న సంగీత కళాశాలలో సంగీతం నేర్చుకుంది. అలా సంగీతం నేర్చుకుంటూ సంగీత ప్రదర్శనలు ఇచ్చే టైంలోనే స్నేహాను చూసిన మలయాళీ డైరెక్టర్ ఫాజిల్ స్నేహ అమ్మా నాన్నలతో మాట్లాడి స్నేహకి ఎంగైనా ఓరు నీలపక్షి అనే సినిమాలో అవకాశం ఇప్పించాడు. అలా సినీ కెరియర్ మొదలుపెట్టిన స్నేహ తెలుగులో ముత్యాల సుబ్బయ్య దర్శకత్వంలో వచ్చిన తొలి వలపు సినిమాతో గోపీచంద్ సరసన హీరోయిన్గా పరిచయమైంది. తరువాత స్నేహ హీరో తరుణ్ సరసన ప్రియమైన నీకు, అర్జున్ జగపతి బాబు సరసన హనుమాన్ జంక్షన్, అక్కినేని నాగార్జున సరసన శ్రీరామదాసు, హీరో వెంకటేష్ సరసన సంక్రాంతి, హీరో రవితేజ సరసన వెంకీ, బాపు దర్శకత్వంలో శ్రీకాంత్ సరసన రాధాగోపాలం వంటి సూపర్ హిట్ సినిమాల్లో నటించింది. అయితే స్నేహ నటించిన అచ్చముండు అచ్చముండు అనే సినిమాల్లో తనతో నటించిన ప్రసన్నను ప్రేమించి పెళ్లి చేసుకుంది. ప్రసన్న వెంకటేష్ స్నేహ కంటే ఒక సంవత్సరం చిన్నవాడు. వారికి ఇద్దరు పిల్లలు. కృష్ణరాజ్ రాయ్ బృందా దంపతులకు పంతొమ్మిది వందల డెబ్బై మూడులో మంగళూరులోని జన్మించింది ఐశ్వర్యరాయ్. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో జరిగిన మిస్ వరల్డ్ కాంపిటీషన్లో మొదటి స్థానంలో నిలిచి మిస్ వరల్డ్ కిరీటాన్ని గెలుచుకున్నారు. ఐశ్వర్యరాయ్ హీరోయిన్గా హిందీ, తెలుగు, తమిళ్, మలయాళ భాషల్లో మంచి గుర్తింపు తెచ్చుకున్న నటి ఐశ్వర్య. అయితే ఐశ్వర్యరాయ్ తన తోటి నటుడైన అభిషేక్ బచ్చన్ను ప్రేమించి పెద్దలను ఒప్పించి రెండు వేల ఏడులో అంగరంగ వైభవంగా పెళ్లి చేసుకున్నారు. అయితే అభిషేక్ బచ్చన్ ఐశ్వర్యరాయ్ కంటే మూడు సంవత్సరాలు చిన్న. వారికి ఒక పాప. లండన్ బ్యూటీ katrina kaif తన అందంతో బాలీవుడ్, tollywood కుర్రకారులను ఊపేసిందనే చెప్పాలి. katrina kaif తెలుగులో వెంకటేష్ సరసన మల్లీశ్వరి సినిమాతో పరిచయమైంది. అయితే మనం ఇక్కడ గమనించాల్సిన విషయం ఒకటి ఉంది. బాలీవుడ్ టాప్ హీరోయిన్స్ అందరినీ tollywood కి పరిచయం చేసింది మాత్రం వెంకటేష్ అనే చెప్పాలి. అయితే katrina kaif తనకంటే ఐదు సంవత్సరాలు చిన్నవాడైన విక్కీ కౌశల్ను ప్రేమించి పెళ్లి చేసుకుంది. ప్రపంచ సుందరి కిరీటాన్ని సొంతం చేసుకున్న నటి ప్రియాంక చోప్రా పంతొమ్మిది వందల ఎనభై రెండులో జార్ఖండ్లో జన్మించిన ప్రియాంక చోప్రా తనకంటే పది సంవత్సరాలు చిన్నవాడైన అమెరికన్ నటుడు మరియు గాయకుడు అయిన నికోలస్ జెర్రీ జోనాస్ను ప్రేమించి పెళ్లి చేసుకుంది. చూశారుగా ఫ్రెండ్స్, ఇంకా మీకు తెలిసి తమకంటే చిన్నవారిని పెళ్లి చేసుకున్న హీరోయిన్స్ మరియు తమకంటే పెద్దవారిని పెళ్లి చేసుకున్న హీరోస్ ఎవరైనా ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.